అది ఎంఆర్ఓ స్కానింగ్ తీసారు, రాత్రి సర్జరీ అంటున్నారు.
చేద్దాంలే, అన్ని అన్నిటికీ అన్నిటికీ గట్టిగా గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చి
ఇప్పుడు వాడు తెలియదు, ఇప్పుడే తెలుసు.
అందరూ ఉన్నాం లేబా, మేమంతా నీ తరపున ఉన్నాం కదా, నీ తరపున మేమంతా ఉన్నాం. గట్టి గట్టి గట్టిగా అడుగుతాం, మీ తరపున అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం.
మంచి చేశారు మాకు అందరికీ, పేదవాడికి మంచి చేశారు.
నువ్వు ఎన్ని నువ్వు టెన్షన్ పెట్టుకోక, అన్ని మంచిగా జరుగుతాయి. మేమంతా ఉన్నాం, నీకు గట్టిగా నీ నీ తరపున అన్ని రకాలుగా మేము చేస్తాం. పట్టు పట్టించు.
ఇచ్చారు. రుణమాఫీ ఇచ్చారు, నాకు చెప్పారు. అది
అందరం ఉన్నాం లేబా, అందరం ఉన్నాం లేబా, అక్క అక్క అందరం ఉన్నాం లేక, అందరం ఉన్నాం,
మొదలు మొదలు కానించే మరి వాళ్ళు వాడికి రాలేదని ఏడుస్తున్నాం మేము.
అందరం ఉన్నాం లేక,
ఇప్పటికైనా ఇది రాలేదని
అందరం ఉన్నాం, అందరం
మేము ఎంతో బాగా జరిగింది, ఇప్పుడు జరగలేదని ఏడుస్తున్నాం. మీరు
జరుగుతాయి అక్క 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 అందరం ఉన్నాం లేక, అందరం ఉన్నాం. అక్క బాధపడక, అందరూ అన్నీ జరుగుతాయి
జగన్ తమ్ముడు రాలేదని ఏడుస్తున్నాం.
అక్క అక్క అన్నీ జరుగుతాయి అక్క. ఇబ్బంది బాధపడక అక్క ఒక్క నిమిషం.
నలభై రెండు కోట్లు.
వాళ్ళ బాబుకి లేజర్ ట్రీట్మెంట్ జరుగుతుంది. నాన్నగారు చూస్తే వికలాంగండి. ఇక్కడికి వచ్చి కంపెనీ వాళ్ళు అన్నారు, ఎవరు కూడా రాలేదు సార్.
గవర్నమెంట్ సైడ్ నుంచి కాంపన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకుంటాను. నేను వచ్చినాను దానికోసం నేను నేను వచ్చినాను అని అంటే ఒత్తిడి ఆటోమేటిక్గా వస్తుంది.
ఎందుకంటే సార్
నేను వచ్చినాను అంటే ఒత్తిడి తీసుకొని వచ్చి దానికోసం తప్పకుండా ఒత్తిడి తెచ్చి దానికోసం నేను వచ్చినాను. పరిస్థితుల్లో మేము అంతా ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం.
వాళ్ళ నాన్నగారు వికలాంగండి. ఏదో ఈవిడ ఉన్న మనిషి అండి ఈవిడ. ఆ పిల్లడు చూస్తే ఇలాగే
కెరీర్కు అన్ని రకాలుగా మంచి జరిగింది, జరిగేది చేశారు. ఏ ఊరు కెరీర్?
ఎస్విజెడ్ కాలనీ atchutapuram sir, company పక్కన సార్.
అచ్యుతాపురమే కదా.
Where the incident took place.
Bharat
Bharat Bharat
ఈ కే ఈ కేసెస్ అన్నీ కూడా Queue
sir. Okay
logical ending తీసుకున్నాం. లాజికల్ ఎండ్ అంటే ఏంటంటే కాంపెన్సేషన్ అందరికీ రావాలి. అందరికీ కాంపెన్సేషన్ వచ్చేట్టుగా వచ్చేట్టుగా తగు చర్యలు తీసుకునేట్టుగా నేను లాజికల్ ఎండ్ తీసుకున్నాను. ఒకవేళ కాంపెన్సేషన్ రాకపోతే వీళ్ళ కోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను.
ఆ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలండి.
నేనే స్వయం నేనే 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 స్వయంగా వచ్చైనా కూర్చుంటాను.
ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వికలాంగండి, ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
కాంపెన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొస్తాను. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాను అంటే అవసరమైతే నేనే వచ్చినా ధర్నా కూర్చున్నా కూడా చేస్తాను. కాబట్టి డెఫినెట్గా ఇస్తాను. వస్తున్నాను అంటేనే భయపడతాను కాబట్టి ఎట్లా ఇస్తాను సమస్య
అదే మీరే ఉన్నారండి మాకు ఏదైనా సరే,
మీరు వస్తారని చెప్పాను.
వస్తాను. మేమంతా ఉన్నాం, మేమంతా ఉన్నాం, అందరం ఉన్నప్పుడు మంచి జరుగుతుంది.
మాకు ఏ న్యాయం చేసినా మరి మీరే చేయాలి.
అందరం ఉన్నాం.
చూసా చూసా. First floor
మీరు రాలేదని మాకు బాధ అండి బాబు. మీరే ఉండాలని.